ప్రస్తుతము మనం మచిలీపట్నం నియోజకవర్గంలో యువ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థుల్ని వాళ్ళ రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఏముంది, రాజకీయాల ద్వారా వాళ్ళు ప్రజలకు ఏం సేవ చేస్తున్నారు అనేది మనం ప్రస్తుతం తెలుసుకున్నాము. భారత చైతన్య యువజన పార్టీ తరఫున మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోన నాగార్జున దగ్గర మనం ఉన్నాము. కోన నాగార్జున గారు అసలు రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది ఆయన మాటల్లోనే ప్రస్తుతం తెలుసుకుందాము. నమస్తే అండి కోన నాగార్జున గారు. మీరు కోన ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజలకు సుపరిచితులయ్యారు. ఇప్పుడు అసలు మీరు రాజకీయాల్లోకి ఉన్న పరంగా రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
రాజకీయాల్లో కంటే నేను సంవత్సరాల క్రితం వచ్చాను, కానీ యాక్టివ్ పాలిటిక్స్ అయితే కనుక మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం ఇదే మొదటిసారి. అయితే ఈరోజు నేను రావడానికి గల కారణం ఏంటంటే, మన మచిలీపట్నంలో దాదాపుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన పేరు కృష్ణమూర్తి గారు కానీ, పేరు నాని గారు కానీ, తర్వాత కొల్లు రవీంద్ర గారు కానీ, వాళ్ళ మామయ్య గారు నరసింహరావు గారు కానీ, వీళ్ళంతా కూడా శాసనసభ్యులుగా పనిచేశారు. పనిచేసిన తర్వాత కూడా అంటే ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో నాకున్న పెద్ద క్వశ్చన్ ఏంటంటే, మనకి మంచినీటి కొరత అనేది బాగా ఉంది. ఆ మంచినీటి కొరతలో ముఖ్యంగా మా గ్రామం కూడా సమస్య ఎదురవుతూ ఉంది. మా గ్రామం అనుకుంటే నేను బయటికి వచ్చిన తర్వాత చూసుకుంటే తీర ప్రాంతాల్లో కేపీటీపాలెం, చిన్నాపురం, వాడపాలెం, వాడకొయ్య, మరి నెలకూరు గొల్లపాలెం, ఇటు వచ్చి బంగిపూడి బీచ్, పెదపట్నం, ఇవన్నీ కూడా చూసుకుంటుంటే కనుక తీర ప్రాంతాల్లో మంచినీటి కొరత ఎక్కువైపోతుంది. ఏంటయ్యా అసలు ఏంట్రా ఈ పెద్ద క్వశ్చన్ అయిపోయి ఈ ముప్పై సంవత్సరాల కాలంలో వీళ్ళు మంచినీళ్ళు తీసుకురాలేకపోయారా తీసుకురాలేకపోయారా పైపు కనెక్షన్ తీసుకురాలేకపోయారా అని చెప్పని పెద్ద మైనస్ పడి, అది కాకుండా ఏంటంటే వీళ్ళు నాయకులు అయిన తర్వాత వాళ్ళ ఆస్తులు సంపాదించుకుంటమే తప్ప ప్రజలకు మంచి చేసింది కూడా ఏమీ లేదు. ఇవన్నీ సమస్యలు చూసి అంటే నాలాంటి యువకుడు కూడా వస్తే అంటే మంచి చేద్దామని చెప్పని వస్తే, సామాన్యమైన మనిషి వస్తే సామాన్యుని కూడా ఆదరిస్తారని చెప్పని ఉద్దేశంతో ఈరోజు నేను బయటకు రావడం జరిగింది. వీళ్ళంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటే కనుక నాలాంటి మనిషి రా రావాల్సిన అవసరం లేదని చెప్పి నేను మీ తెలియజేస్తున్నాను.
అయితే మీరు అసలు రాజకీయాల్లోకి రావాల్సిన కారణము మీ స్వార్థ రాజకీయ ప్రయోజనము, ఆస్తులు సంపాదించుకోవడం అనేది ప్రతిపక్ష పార్టీలు ఆరోపణ వస్తున్నాయి. అది అధికార పక్షమే కావచ్చు, టీడీపీ పార్టీయే కావచ్చు, మీ ఆస్తులు పెంచుకోవడం కోసమే మీరు రాజకీయాలను చూస్ చేసుకున్నారు అని చెప్పి టాక్ బయట. దాని మీద మీరు ఏమంటారు?
ఎవడండి అనేది ఆస్తి సంపాదించుకుంటా అనేది ఈ రోజున అలా అనుకుంటే కనుక నాకు అంటే నేను కొద్ది గొప్ప నేను వ్యాపారాలు చేసుకోగలను, నేను కొద్ది గొప్ప నాకు తెలివితేటలు ఉన్నాయి, నాకు కొద్ది గొప్ప కొంతమంది అధికారులు తెలుసు, నాకు కొద్ది గొప్ప బయట పలుకుబడి ఉంది. ఈ పలుకుబడితో నేను బయటికి వెళ్ళి ఏదైనా పని చేసుకోగలను, ఏదైనా కాంట్రాక్ట్ చేసుకోగలను. ఒక కాంట్రాక్ట్ చేసే అవసరం అయితే కనుక సెంట్రల్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ లేదా స్టేట్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఏదో ఒకటి చేసుకుని నేను అవసరమైతే కనుక ఒక యాభై లక్షలు కోటి రూపాయలు సంపాదించుకుని ఇంట్లో దర్జాగా వేసి చేసి పుడుకోగలను. ఈ రోజున మీరు చూసుకుంటే నేనేమన్నా గవర్నమెంట్లో ఉన్నానంటే అధికార పార్టీలో ఉన్నానా? లేదు. ఈ రోజు నేను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను? బీసీవై పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. బీసీవై పార్టీ నిన్న కాకుండా మొన్న అంటే ఆయన కూడా ప్రజల సమస్యల గురించి బయటకు వచ్చిన వ్యక్తి. మరి చూసుకుంటే కనుక ఈ రోజు కూడా స్టిల్ ఎవరి కోసం ఖర్చు పెడుతున్నాను అంటే ఈ రోజున ఎవరైనా కానీ సంపాదించుకున్న ఆస్తుల్లోనో లేకపోతే మనం సంపాదించుకున్న రూపాయల్లోనో ఎవడైనా ఖర్చు పెడతాడా?
అంటే మీరు ఈ రాజకీయాల్లోకి వచ్చి ఒక రూపాయి కూడా సంపాదించుకోలేదని చెప్పంటారా?
అంతే కదా. ఈ రోజున అంటే కోన నాగార్జున అనేవాడు ధైర్యంగా చెప్తాడు. కోన నాగార్జున ఒక ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళ క్రితం చూసుకోండి. కోన నాగార్జున అంటే నేను ఎదుగుదల ఎదుగుతా, నేను ఒక రూపాయి సంపాదించుకుంటాను నిజాయితీగా, ఆ రూపాయిని నేను ప్రజలకు కాస్త పెడతానే తప్ప ఈ రోజున కోనా ఫౌండేషన్ నుంచి కోనా ఫౌండేషన్ నుంచి కూడా చెప్తున్నా, అంటే నాకు ఏమన్నా డొనేషన్స్ వచ్చి నేను చేస్తున్నానేమో, ఎవరికైనా క్లీన్ రికార్డుగా చెప్తున్నా, నా నేను సంపాదించుకున్న ద్వారా కోనా ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నానే తప్ప నేను ఎక్కడ వరకు అంటే నాకు ఫండ్స్ రావడం వల్ల లేకపోతే వేరే ఇతర లాభాలు రావడం వల్ల ఎందుకంటే ఈరోజు నేను ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయట్లేదు. ఎందుకంటే నేను ఎందుకు చేస్తున్నానంటే నేను ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. నాది ఇరవై ఏళ్ల క్రితం చూసుకుంటే నాకు తాటే ఇల్లు. ఈ రోజు చూసుకుంటే నేను సంపాదించుకున్న దాంట్లో నేను ఏదో ఇల్లు కట్టుకుని శుభ్రంగా ఉంటానే తప్ప అంటే ఆ కష్టాలు తెలిసిన వ్యక్తిని కాబట్టి ఈ రోజు నేను బయటకు వచ్చి పనిచేస్తున్నానని చెప్పి చెప్తున్నాను మీ అందరికీ.
ప్రస్తుతము మీరు కాంగ్రెస్ పార్టీ, తర్వాత టీడీపీ పార్టీ, తర్వాత వైసీపీ పార్టీ, ఇలా అనేక పార్టీలు, మూడు రకాలైన పార్టీలు మారారు. ఆ మూడు రకాల పార్టీల నుంచి మళ్ళీ అంతకాలంలోనే బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి ఇప్పుడు బీసీవై పార్టీలో జాయిన్ అయ్యారు. మీరే ఆ, పోటీ చేసి ప్రజా సమస్యలను తీర్చగలిగే దమ్ము ధైర్యం అనేది మీకుంటే బీసీవై పార్టీలోనే ఎందుకు జాయిన్ అయ్యారు? ఇంకా వేరే పార్టీలు ఉన్నాయి కదా.
అంటే నేను మీకు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అయినా టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా నేను పార్టీలు మారానంటే అసలు మేము ఎప్పుడు కూడా పార్టీలు చూడాలి. మేము చూసిందండి, మేము ఒక కుటుంబాన్ని నమ్ముకున్నాం, దేవినేని నెహ్రూ గారి కుటుంబాన్ని నమ్ముకున్నాం. నమ్ముకున్నప్పుడు నెహ్రూ గారు చూసుకుంటే ఆయన జిల్లా ప్రజ అంటే జిల్లా ప్రజల కోసం, జిల్లా కేడర్ కోసం, జిల్లాలో ఉన్న నాయకుల కోసం పనిచేయించడానికి ఆయన కాంగ్రెస్ పార్టీలో అప్పుడు జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు, పెడన నియోజకవర్గం ఇన్ఛార్జ్. ఆయన మళ్ళీ టీడీపీకి వచ్చారు. టీడీపీకి వచ్చినప్పుడు మేము టీడీపీకి వెళ్ళాం. ఆయన మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు మేము వైఎస్ఆర్లోకి వెళ్ళాం. అంతేగాని మాకు పార్టీ ముద్ర వేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు నేను ఇండివిజువల్గా మొట్టమొదటిసారి బీసీవై పార్టీకి వచ్చాను. నేను మిమ్మల్ని సూటిగా అడుగుతాను, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక టీడీపీ పార్టీ కానీ నాలాంటి సామాన్యుడికి బీఫామ్ ఇస్తుందా? ఇస్తుందంటే చెప్పమనండి, అదే పార్టీలో ఒక ఇరవై ఏళ్ళు ఉంటాను. నీకు ఇరవై ఏళ్ళ తర్వాత నీలాంటి పేదవాడికి బీఫామ్ నేను నా పలానా పార్టీ ఇస్తాను అని చెప్పని మాకు చెప్తే అదే పార్టీలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడతానని నేను సిద్ధం. కానీ ఈ రోజున బోడే రామచంద్రరావు గారిని చూసుకుంటే కనుక మనం నాలాంటి సామాన్యుడిని నేను కష్టపడుతున్నానని బందర్లో ఎవరికి టికెట్ ఇద్దాం అనుకుంటే అంటే నాకన్నా ఇదే సామాజిక వర్గంలో యాదవ సామాజిక వర్గంలో కొంతమంది ముగ్గురు ఉన్నారని చెప్పి కూడా నాకు తెలిసింది.
ఆ ముగ్గురిని కూడా వాళ్ళకి డబ్బు ఉంది, కొంత గొప్ప పలుకుబడి ఉంది, కొంత పలు అంటే వాళ్ళందరికీ కూడా ఏంటంటే కొంత గొప్ప అనుభవ ఆర్భాటం అనేది ఉంది. ఈరోజు నాలాంటి సామాన్యుడిని తీసుకొచ్చి బీఫామ్ ఇచ్చారంటే అంటే ప్రజల్లో వాయిస్ వెళ్ళే అతను కావాలి, ప్రజల్లో కష్టపడే అతను కావాలని చెప్పి ఈరోజు నాకు బీసీవై పార్టీ బీఫామ్ ఇచ్చిందని నేను గర్వకారణంగా చెప్పుకుంటున్నాను.
మరి అదే బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి మీద వైసీపీ పార్టీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దౌర్జన్యం చేసి ఆయన్ని ఎలాగైనా అణగదొక్కాలని చూస్తున్నారు. మీ మీద అలాంటి ప్రయత్నాలు ఏం జరగలేదు ప్రభుత్వం?
జరగకపోవడం ఏం లేదండి. ఈరోజు నేను గ్రామాలకు వెళ్తున్నాను, మా దగ్గర వీడియోలు ఉన్నాయి. కొంతమంది టీడీపీ కేడరు, కొంతమంది వైసీపీ కేడరు. నేను ఏదైతే కనుక అక్కడ అన్యాయం జరిగిందని చెప్తున్నానో కొంతమందికి తాగిచ్చి, అంటే నేను ఫలానా ఊరికి వెళ్తున్నానని చెప్పి ఆ ఊళ్ళో కొంతమందిని తాగిచ్చి మాకు బళ్ళు అడ్డం పెట్టించడం, స్పీచ్ స్పీచ్ ఇచ్చేటప్పుడు అల్లర్లు చేయడం, ఇలాంటి ఏదైనా కనుక చేశారు. నేను ఒకటే అన్నా, నాకు బళ్ళు అడ్డం పెట్టినా, నా క్యాంపెయిన్ వాహనాలకు అడ్డం పెట్టినా, నేను ఒకటే చెప్పా, అన్నా ఈ రోజు ఇదే ఫుటేజ్ నేను ఎలక్షన్ కమిషన్ పంపిస్తే నీ మీద ఒక కేసు కడతారు, నీ మీద కేసు కడితే నువ్వు కూడా నాలాంటి సామాన్యుడివి, నీ మీద కేసు కడితే నా మీద కట్టినట్టే. ఈ రోజు ఏదో వాళ్ళు తాగించే చొక్కు కోసం చూసుకుంటే కనుక రేపు పొద్దున నువ్వు పనులన్నీ మానుకుని ఏడు వందల రూపాయలు కూలి మానుకుని నువ్వు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. దయచేసి నువ్వు బండి తీయన్నా అని చెప్పి ఆయన అర్థమైందని చెప్తే ఆయన నా మాటలకి విని బళ్ళు బళ్ళు అడ్డం పెట్టడం తీయడం కానీ మళ్ళీ వాళ్ళే నాకు ఓటేస్తారని ఇచ్చి ఆ విధంగా నేను మార్చగలిగాను.
మీరు బీసీవై పార్టీ తరఫున పోటీ చేస్తున్నామని చెప్పి అన్నారు. రామచంద్ర యాదవ్ గారి ఫుల్ సపోర్ట్ అనేది మీకు ఉందా? ఆయన ద్వారా మచిలీపట్నంలో ఆయన కార్యక్రమాలు అనేది చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారా?
అంటే రామచంద్ర యాదవ్ గారితో మొన్న మూడో తారీఖున అనుకున్నాం. ఆయన మీద ఆ రోజు నన్ను దాడి చేయడం వల్ల ఆయన మీద హత్యాయత్నం, అంటే రామచంద్ర యాదవ్ గారి మీదే హత్యాయత్నం చేసి మళ్ళీ ఆయన మీదే హత్యాయత్నం కేసులు ఎన్ని పెట్టడం వల్ల ఆయన కొన్ని ఇబ్బందుల వల్ల మూడో తారీఖున ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ అయింది. ఎనిమిదో తారీఖున నేను ప్రోగ్రామ్ పెడుతున్నాం. ఆయన సపోర్ట్ ఉందా అంటే ఆయన నాకు సపోర్ట్ ఇంతవరకు చేసింది చాలు. అది ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళడానికి నాకు ఒక బీఫామ్ కావాలి, ఒక పార్టీ కావాలి. ఆయన నాకు బీఫామ్ ఇచ్చి ఈ రోజు ఆదరించారు. నేనైతే ఒకటే చెప్తున్నా, మొట్టమొదటిసారి నాకు బీఫామ్ ఇచ్చిన వ్యక్తి రామచంద్ర యాదవ్ గారు కాబట్టి నా ప్రయాణం అంతా కూడా ఆయనతోనే ఉంటుంది, చివర తుది శ్వాస వరకు కూడా ఆయనతోనే ఉంటుంది. రామచంద్ర యాదవ్ గారిని ఇదే జిల్లాకు తీసుకొచ్చి ఇదే జిల్లాలో బీసీలని, ఎస్టీలని, ఎస్టీలని, మైనార్టీలని అందరినీ కూడా కలిపి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టడానికి కూడా మేమందరం ప్లాన్ చేస్తున్నాం.
మచిలీపట్నం ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు కొన్ని హామీలు అనేది ఇచ్చారు. అసలు ఈ హామీలు అనేది ఆచరణ సాధ్యమేనా? మీ వల్ల అవుతుందా ఈ హామీలు అనేది నెరవేర్చడం?
అంటే ఈరోజు నాయకులందరూ కూడా ప్రజలను ఎలా తయారు చేశారంటే ఇదే హామీలు ఇదే హామీలు ఏవైతే కనుక ఉన్నాయో ఈ హామీలు నెరవేరిస్తే బందర్లో నాయకుడితో పనులు.
ఇదే హామీలను కనుక నెరవేరిస్తే నాయకులు మర్చిపోతారు. ఆ సూత్రం పట్టుకుని వీళ్ళంతా కూడా ఈ సమస్యలు అనేది తీర్చట్లేదు. ఈ సమస్యలు పెద్ద సమస్యలేం కాదు. ఈ రోజున గట్టిగా పోరాడితే అంటే ఐదేళ్లలో సమస్య తీరడం, మొత్తం అన్ని తీరడం కష్టం, కానీ పదేళ్ల విజన్ పెట్టుకుంటే కనుక మనం ఇవన్నీ కూడా తీర్చవచ్చు. ఎలా అంటారేమో, ఇది పెద్ద సమస్య ఏం కాదు. Water problem, water pipe connection ఎంత అవుతుందండి? మా దగ్గర ఒక వంద కోట్లు వేసుకున్నాం, వంద కోట్లు తీసుకోలేమో ఒక ఐదు సంవత్సరాల కాలంలో. అదే డ్రైనేజ్ అనుకుందాం, దానికి ఒక రెండు మూడు వందల కోట్లు అవుతుంది. ఏ కేంద్ర నిధులు తీసుకొచ్చి అలాగే స్టేట్ నిధులు తీసుకొచ్చి మనం డ్రైనేజ్ డ్రైనేజ్ కట్టుకోలేమా? అంటే డ్రైనేజ్ ఈ రోజున ఒక చోటకి తీసుకెళ్ళి అక్కడ ప్యూరిఫై చేసి దాన్ని సముద్రంలో కలపలేమా? అంటే ఇవన్నీ కూడా దేనికి చేయలేము అనుకుంటున్నారు వీళ్ళంతా కూడా. అంటే ఒక పేర్లు కుటుంబం చూసుకుంటే ఒక పాతికేళ్ళు పాలించి, ఈ రోజున కొల్లు కుటుంబం చూసుకుంటే ఒక పదిహేళ్ళు పాలించి, ఈ చిన్న చిన్న సమస్యలు మనం ఏం అడుగుతున్నాం? పోటీలు పోర్టులు అడుగుతున్నాం, IT కంపెనీలు అడుగుతున్నాం. ఈ చిన్న సమస్యలు తీర్చలేని వాళ్ళు ఇంకా మన నాయకులు ఏంటి అని నేను చెప్తున్నాను. నేను ఇంతవరకు కూడా అడిగి ఈ రోజున ప్రజాస్వామ్యంలోకి దిగడానికి కూడా కారణం అది.
అయితే మీరు కనుక ఎమ్మెల్యేగా గెలుపొందితే ఈ అన్ని సమస్యలు నేను నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇస్తారా?
నేను
లేదా మీరు కూడా రాజకీయ నాయకులు మళ్ళీ మీ కాలం వెళ్ళబుచ్చుకుని మీ ఆస్తులు సంపాదించుకోవాలని చెప్పి చెప్తారా?
ఏమండి, ఆస్తులు ఆస్తులతో నాకు సంబంధం లేదు. నేను ఒకటి చెప్తున్నాను, మచిలీపట్నంలో నాలాంటి ఒక సామాన్యుడు వచ్చాడంటే, ఒక కోన నాగార్జున వచ్చాడంటే బందర తరతరాలు చెప్పుకోవాలి. అది ఏ విధంగా చెప్పుకోవాలంటే, ఒక పలానా కోన నాగార్జున వచ్చాడరా, ఒక ఐదేళ్లు పదవకాలం చేశాడరా. ఐదేళ్ల పదవకాలం అంటే నా పాలన ఎలా ఉంటుందంటే, అధికారులు తీసుకొచ్చి నా వెంటే పెట్టుకుని బందర్లో ఎంతమంది రెవెన్యూ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వేరే ఇతర శాఖలు కానీ నా వెనకాల పెట్టుకుని ప్రతి గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో ఏ సమస్య ఉంది నోట్ చేసుకోవడం, దాన్ని ఎస్టిమేషన్ వేయించడం, ప్రభుత్వానికి పంపించడం. ఇంకో గ్రామంకి వెళ్తాం, అక్కడ ఏ సమస్య ఉంది దాన్ని ఎస్టిమేషన్ వేయించడం, ప్రభుత్వానికి పంపించడం. టౌన్కి వస్తాం, టౌన్లో ఏ సమస్య ఎక్కువగా మేజర్గా ఇబ్బంది పడుతున్నారు దాన్ని ఎస్టిమేషన్ వేయించడం, ప్రభుత్వానికి పంపించడం. ఒకవేళ ప్రభుత్వం నిధులు ఇవ్వకపోతే కనుక మన విజయవాడ రోడ్లోనే అవసరమైతే కనుక నిరాహార దీక్షలైనా చేసి నేను బందరికి నిధులు తీసుకొచ్చి పనులు చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
మచిలీపట్నం ప్రజల తరఫున మీరందరూ అందరి సపోర్ట్తో మీరు గెలవాలని ఆశిస్తున్నాను. Thank you అండి.